Rajdhani files cinema. ఈ సినిమా గురించి నేను నిన్న మాట్లాడానండి. దీనికి స్టే వచ్చింది. హైకోర్టు వారు ఏమన్నారు, ఆ స్టేలో ఏమిటి అనే అంశాలు అందులో మాట్లాడాను. మీరు చూడొచ్చు నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి. ప్రధానమైన పాయింట్ ఏమిటంటే, యాక్చువల్గా లాస్ట్ మినిట్లో వచ్చినా కూడా నేను ఒకరోజు స్టే ఇస్తున్నాను. అంటే నిన్న రిలీజ్ అయింది, నిన్న ఆపారు సినిమా. ఇవాళ నేను తేలుస్తాను. ఏం తేల్చాలి ఇవాళ ఏంటంటే, వాళ్ళు ఏం ఆరోపించారంటే వైసీపీ వారు అందులో ఈ మొదట సెన్సార్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు దానికి రిజెక్ట్ చేశారు సెన్సార్ సర్టిఫికెట్. ఆ తర్వాత మళ్ళీ అది ఆ ఎగ్జామినింగ్ కమిటీకి వెళ్ళింది. వెళితే వాళ్ళు దానికి కొన్ని కట్లు చెప్పి ఆ కట్లని అమలు చేసిన తర్వాత దానికి UA certificate, universal certificate ఇచ్చారు. ఇక్కడ వీళ్ళు ఏం వాదించారంటే, ఈ రెండో ఎగ్జామినింగ్ కమిటీ వారు ఎందుకు సెన్సార్ సర్టిఫికెట్ ఇస్తున్నాము ఆ వివరాలని వాళ్ళు చెప్పలేదు, నమోదు చేయలేదు అన్నారండి. దాని మీద న్యాయమూర్తి జస్టిస్ నైనాల జయసూర్య గారు ఏమన్నారంటే, ఓకే వాళ్ళు ఇచ్చారా లేదో మీరు రేపు అంటే ఇవాళ ప్రొడ్యూస్ చేయండి ఆ డాక్యుమెంట్లు, వాళ్ళు ఎటువంటి కారణాలు చెప్పలేదు అనేది ప్రూవ్ చేయండి, దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటా అన్నారు. ఎగ్జామినింగ్ కమిటీ వాళ్ళు సాధారణంగా వాళ్ళ యొక్క రీజన్స్ని నమోదు చేయాలి, చేసి ఉంటారు బహుశా నేను అనుకోవటం. బట్ ఎనీవే ఇవాళ తెలుస్తుంది అది చేశారో లేదో, దాని మీద నేను చెప్తాను అన్నారు. అందువల్ల నిన్న ప్రస్తుతానికి వాళ్ళకి నేను స్టే ఇస్తున్నాను అని చెప్పి నేను ఆర్డర్ ఇచ్చారండి. దీని మీద ఇక్కడ విషయం ఏంటంటే, థియేటర్ల మీద జగన్ ప్రభుత్వం వారు దండయాత్ర చేశారు నిన్న. వెంటనే నిన్న 10 గంటల తర్వాత వచ్చిందండి ఈ తీర్పు. ఆ పాటికే ఆంధ్ర రాష్ట్రంలో చాలా చోట్ల సినిమా స్టార్ట్ అయిపోయింది, మార్నింగ్ షో. సినిమా సగంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి పోలీసులు వెంటనే థియేటర్ల మీద పడి సినిమా సగంలో ఉండగా ఆపేశారు దాన్ని. జనాన్నంతా బయటికి తోలారు. అంత అవసరం ఉందా? పోలీసు రెవెన్యూ అధికారులను పంపి రాజధాని ఫైల్స్ ప్రదర్శన నిలిపివేత, పలు చోట్ల నిరసనలకు దిగిన ప్రేక్షకులు. ఎందుకంత దండయాత్ర చేయాలి? మీదపడి ఎందుకు అట్లా దాడి చేయాలి? ఆ ఫస్ట్ షో సినిమా ఆ షో అయిపోతుంది ఎట్లాగూ, అయిపోయిన తర్వాత మీరు ఇంకో షో వేయడానికి వీల్లేదు, హైకోర్టు వారు ఇచ్చారు ఈ ఆర్డర్ అని చెప్పొచ్చు పోలీసులు. కానీ కావాలని రెచ్చగొట్టడం, కావాలనే కసి తీర్చుకోవడం అనమాట. సినిమా చూస్తుండగా చేస్తే నష్టం ఎవరికండి? జనమే నిరసన తెలుపుతారు. ఆ సినిమా మీద ఆసక్తి ఎక్కువ అవుతుంది అంతే. ఆ సినిమా మంచి చెడు గురించి మనకు తెలియదు. సినిమా ప్రేక్షకులు ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు, అది వేరే విషయం. కానీ సినిమా మధ్యలో ఉండగా మీదపడి దాన్ని థియేటర్లు మూసేసి ఆ ప్రొజెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆపేసి అంత చేయాల్సిన అవసరం లేదు. అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇన్సెక్యూరిటీ ఉన్నది, ఎంత అభద్రతా భావం ఉన్నది అని చెప్పడానికి అది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.